శ్రీ సత్యసాయి జిల్లా kadiri నియోజకవర్గం నల్లచెరువు మండలం బస్టాండ్ సర్కిల్లో ఎస్ఐ కేఎం లింగన్న ఆధ్వర్యంలో మండల ప్రజలకు అవగాహన కల్పించారు. సార్వత్రిక ఎన్నికల కోడ్ మరియు రేపు కౌంటింగ్ సందర్భంగా one forty four section thirty act అమల్లో ఉందని, ఎన్నికల కోడును ఎవరైనా ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరించారు. రేపు అనగా నాలుగవ తేదీ కౌంటింగ్ రోజున ఎవరైనా రోడ్డుపై గుంపులు గుంపులుగా కనిపించరాదని, అందరూ ఇళ్లలోనే ఉండాలని, కౌంటింగ్ పూర్తి అయిన తర్వాత ఎలాంటి సభా సమావేశాలు, విజయోత్సవ ర్యాలీలు నిర్వహించుకోకూడదని, ఎవరైనా అలా చేస్తే నిబంధనలను ఉల్లంఘిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ కేఎం లింగన్న హెచ్చరించారు.
జనరల్ ఎలక్షన్స్ నల్లచెరువు మండల ప్రజలకు పోలీస్ వారి విజ్ఞప్తి. ఇప్పుడు ఏదైతే జనరల్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయో అందులో భాగంగా రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ ఉన్నది. ఈ కౌంటింగ్ సందర్భంగా ఎవరు కూడా మండలంలో గుమిగూడకూడదు. ఎందుకంటే section one forty four C R P C అమల్లో ఉంది మరియు థర్టీ police యాక్ట్ అమల్లో ఉంది. రోడ్ల మీద అనవసరంగా గుమిగూడడము, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడము, ఊరేగింపులు కానీ, ర్యాలీలు కానీ, బాణసంచా కాల్చడం కానీ, సంబరాలు చేయడం కానీ నిషేధము. ఇటువంటివన్నీ నిషేధం ఉన్నాయి. ఎంసీసీ కోడ్ అమల్లో ఉన్నందున ప్రతి ఒక్కరు ఇవి గమనించి ఎవరికి వాళ్ళు ఎవరి ఇండ్ల దగ్గర వాళ్ళే ఉండాలి. అనవసరంగా గుంపులుగా ఉండి నలుగురు కంటే ఎక్కువ ఉంటే చట్టపరంగా కేసులు నమోదు చేసి ఎటువంటి అల్లర్లకు పాల్పడినా కఠినంగా చర్యలు తీసుకోబడును. ఎవరిని ఉపేక్షించేది లేదు. ప్రజలు ఈ కౌంటింగ్ సందర్భంగా ఏ తీర్పు ఇచ్చినా కూడా దానికి అందరూ శిరసా వహించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకూడదని నల్లచెరువు మండల ఎస్ఐ అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జనరల్ ఎలక్షన్స్ నల్లచెరువు మండల ప్రజలకు పోలీస్ వారి విజ్ఞప్తి. ఇప్పుడు ఏదైతే జనరల్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయో అందులో భాగంగా రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ ఉన్నది. ఈ కౌంటింగ్ సందర్భంగా.